నేను చూసుకుంటాను పెద్దనా. ఏమా ఎందుకు రాలా నీకు? రోజులాగు నేను చేపిస్తా, పెన్షన్ నేను పెట్టిస్తాలే. సదరం సర్టిఫికేట్ ఉన్న డాక్టర్ కాడికి పోయినారా?
సరే సరే అమ్మా, సరే, ఒక్క నిమిషం.
అవి డాక్టర్ కాడికి వెళ్ళి అతనికి బాగాలేదని ఒక సర్టిఫికేట్ ఇప్పిస్తే అప్పుడు పెన్షన్ వస్తుంది. సరే, ఎందుకు
మా ఇటు రారు, మా ఇవతల గారు, ఇవతల గారు.
నేను మాట్లాడతాను.
ఇప్పుడు మీకోసం అంతా వచ్చినాం కదా.
మా డాక్టర్కి చూపించుకుంటావా? ఏం కావాలా? రిక్షానా? మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు స్థలం లేదా?
అన్న అన్న అట్లే పో, అట్లే పో.
నేను చూసుకుంటానమ్మా. ఇది నాదే.
ఒక్క నిమిషం కూర్చోవాలి మీరు.
అంటే ఏ బీసీలోనా ఏంలోనా?
మా అందరి వస్తే మీదే సమస్య తీరదు. మీరు ఒక్కొక్కరు
ఎవరి పేరు మీద ఉంది? హ్యాండిక్యాప్డా?
జరగండి మా, జరగండి మా, జరగండి మా, జరగాలి.
సర్లేమ్మా, నేను తప్పకుండా పెట్టిస్తాను.
మా అయిపోయిన వాళ్ళు ఇటు రండి.
ఏం కావాలా? కాదు, ఇక్కడ నువ్వు ఇక్కడ ఉంటావా? ఇక్కడ ఉంటారా? ఇట్లా కదమ్మా, ఇక్కడ ఏమ్మా ఇక్కడే ఉంటారా? ఎక్కడ నువ్వు ఉండేది? ఏదో కొడుకు బయట పెడతాడని.
చెప్పినారు.
ఏం కావాలా? స్థలము కాదు, ఇది ఉంటారా? టిడ్కోలో కింద పెడతాను. చూడాలమ్మా.
మేడం పిలుస్తుంది మిమ్మల్ని.
మీ అమ్మ వాళ్ళకి లేదా? నేను పిలిపిస్తాను. ఎక్కడ ఉండేది? బాడకు ఉంటున్నావా?
అయిపోయింది అనుకుంటున్నా.
ఇక్కడ ఉంటున్నావా?
ఎందుకంటే భూమా
కింద చిన్నగా.
ఏమి
వస్తున్నా?
పంపించదా?
ఇక్కడ టిడ్కోలో ఉంటున్నావా? బాడక్క ఎంత కడుతున్నావు బాడకి?
వాళ్ళ గురించి రావాలి.
1000 రూపాయలు కడుతున్నావా? బాడెక్కుంటున్నావా?
టిప్పులోకి వచ్చినాము. మాకు ఇల్లు లేదు.
బాడెక్కుంటున్నావా? ఎంత కడుతున్నావు బాడకి?
1000 రూపాయలు తీసుకుంటున్నానమ్మా. ఇల్లు నీళ్ళే
నీకు 1000 రూపాయలు కూడా లేకుండా ఉచితంగా ఇప్పిస్తాను, ఉంటావా?
ఉంటామమ్మా.
ఉంటావా?
ఆ పేరు ఈ తెలక ఇది ఇది దాని నెంబరు చూసుకో, జోలు ఉన్నది ఇది దాని నెంబరు.
ఇది దీనికి ఫోన్ చేయాలా? సరేలే.
అందుకే.
రే పంపిరా మంచి.
ఈ పెన్షన్ ఇప్పుడు ప్రభుత్వము కొత్త పెన్షన్ ఇవ్వడం మొదలు పెడుతుంది. ఏమైంది? ప్రస్తుతానికి మీరు టెంపరీగా చేసుకోండి, మీకు తర్వాత పర్మనెంట్గా నేను చేపిస్తాను. తప్పకుండా నా వంతు నేను తప్పకుండా చేస్తాను. మనకు ఫండ్స్ రావాలా, కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది, క్లారిటీ ఇస్తాను. ఆ లోపల జరిగితే మంచిది, జరగకపోతే టెంపరీగా చేసుకొని నేను తర్వాత పర్మనెంట్ చేస్తాను.
ఇంకో విషయం అంటే ఒక్క మారు మీరు విద్యా ప్రచారం మీ స్కూల్ పర్మిషన్ అంతా మీరు ధర్నా చేస్తారు. మీరు రావాలా? ఇంతకుముందే చెప్పాను.
ఎప్పుడు రావాలో చెప్పండి.
మీరు ఏ టైం ఇస్తే మేము ఆన్ చేస్తాము.
టైం మీరు చెప్పేస్తే నేను ఆ టైంకి నేను అన్ని ఏర్పాట్లు చేపించేస్తాను.
సరే, హుసేన్ బాషా చెప్పేస్తాను.
నువ్వు కన్ఫర్మ్ చేసుకుని నాకు టైం చెప్పండి, తప్పకుండా వస్తాను. ఏం బాయ్, ఇది నేను ముందే అయ్యేటట్టుగా నేను ప్లాన్ చేస్తాను. ఒకవేళ కాకపోతే టెంపరీగా చేసుకోండి, మళ్ళీ నేను చేయగలుగుతాను, నేను ప్లాన్ చేస్తాను. మనం మళ్ళీ కూర్చుందాం ఇంట్లో. టెంపరీగా మీరు చేయండి, ఎట్లా చేద్దాం అనేది కూడా నేను ఒకసారి మీతో మళ్ళీ పెద్ద మనుషులు మీరు వస్తే కూర్చొని ఇంట్లో మాట్లాడతాను. ఏం బాయ్,
అట తిరిగి
చెప్పి చెప్పి ఫ్యాన్ అయిపోతుంది, షాక్ కొడుతుంది కరెంట్.
వీళ్ళు ఒకసారి కంప్లైంట్ రాసుకోండి. ఎక్కడ ఉండేదమ్మా?
2AA సమయం
2AA. మీరు ఫాలో.
54 34
ఏమా
షాక్ కొడుతుంది స్వామి.
ఇల్లా? ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు? బాడెక్కుంటున్నావా? ఎంత కడుతున్నావు బాడెక్కి? ఏం రా వస్తావా? మీ అమ్మ సమస్య తీరుద్దాం.
మా రెంట్ ఎవరికి కడుతున్నావమ్మా?
మా ఇంటికి
అలీ అని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే ఆయన.
ఎవరు కావాలా? అన్నీ కావాలా?
అమ్మ దాంట్లో ఉన్నాము మేము. రేషన్ కార్డు డివైడ్ చేయమంటున్నారు మేడం. ఇక్కడ సచివాలయంలో అడిగింటే రేషన్ కార్డు సపరేట్ చేయండి అంటే డివైడ్ చేయకపోతే కుదరదు అని చెప్పారు.
మాట్లాడలేవు కదా.
టిడ్కోలోనా?
అట్రామ్మా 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 అట్రాండమ్మా.
అమ్మ దగ్గర ఉంటున్నావా? సరే, మీకు టిడ్కోలోనే.
6,000 15,000 వస్తాయి చూడు. ఇప్పుడు కొత్త వస్తాయిలేమ్మా, నీకు వస్తాయి. ఇప్పుడు అర్జీ ఏమన్నా తెచ్చినావా? పని చేయి, నువ్వు ఒక అర్జీ రాసుకొని బాబు ఫోటో తీసుకొని దానికి పెట్టి కమిషన్ ఇద్దరు ఇప్పుడు వస్తాయి. ఇద్దరికి పెట్టించండి. మీరు హ్యుమానిటీ గ్రౌండ్స్ ఇద్దరికి పెట్టించండి. అయితే పెట్టించండి. అవన్నీ తీసుకొని వెళ్ళి కమిషన్ని కలువు, నీకు పెన్షన్ ఇద్దరికి పెట్టిస్తాను. ఏమ్మా 15,000 పెట్టిస్తాను. వాడికి వచ్చిన తర్వాత ఒకసారి ఇంటికాడికి వచ్చి కలువు, నీకు టైలర్ మిషన్ నీకు పెట్టిస్తాను. మేడం లెటర్ మోడీ గత ప్రభుత్వం మనం ఇంతకు ముందు ఎక్కడ ఉంటున్నావు నువ్వు?
కాంపౌండ్లో
ఈడు ఉంటావా బిల్డింగ్లలో?
ఉంటాం. మా ఇల్లు కావాలని
ఇక్కడ ఉంటున్నావా? ఏమి కమిషనర్ గారు ఎక్కడ ఉంటున్నావు? ఉంటున్నారా? ఎంత కడుతున్నావు బాడకి? ఎప్పటి నుంచి ఉంటున్నావమ్మా?
5 నెలలు అయింది.
5 నెలలు. ఎక్కడ ఉంటున్నావు? టిడ్కోలో ఉంటున్నావు. బాడకి ఉంటున్నావు. ఎంత కడుతున్నావు బాడకి? దానికి
ఆడలు ఉన్నారు కాబట్టి.
బాడకి ఎప్పటి నుంచి ఉంటున్నావు? ఎవరు ఓనరు? సుధాకర్. యా సుధాకర్ ఓనర్ ఎవరినైనా నువ్వు రెంట్కి తీసుకున్నావా ఇల్లు? యా సుధాకర్ చెప్పు. టౌన్లో ఉంటాడా?
ఏ 31 ఏ
అమ్మోళ్ళ కాడ ఉంటా మేడం. అమ్మోళ్ళు నేను ఒకే ఇంట్లో ఉంటా. నేను ఇంటికాడికి వచ్చి కూడా అర్జీ పెట్టినా మేడం.
ఇప్పుడు వస్తాయిలేమ్మా, మాట్లాడతాను. టిడ్కోలో బాడకు ఉన్నావా? ఎంత కడుతున్నావు బాడకు? 1000 రూపాయలు. Very good. ఎవరు కాగితం తెచ్చుకున్నావా?
కాదు.
ఇప్పుడు కొత్త లేదు, నీకు ఉచితంగా ఇప్పిస్తారులే. ఒకటి ఎవరు ఇంటి ఓనర్? ఎవరు? భాష. యా భాష ఓనరు? చిన్న. ఏం చేస్తుంటాడు? ఎలక్ట్రీషియన్. చిన్న. ఇల్లు ఇప్పిస్తాలే నీకు.
ఒంటరి మహిళ మేడం.
పెన్షన్ వస్తుందా?
ఏం రాలే మేడం, పింఛన్ రాలే, ఏం రాలే, ఇల్లు కూడా లేదు మేడం.
టిడ్కోలో ఉంటున్నావా?
నా దగ్గరనే
నీ దగ్గర ఉంటుందా?
భర్త ఉంటే ఆయన ఇంకొక ఆమెను చేసుకున్నాడు మేడం. ఆమె విడిచిపెట్టిపోయినాడు. ఇంకా అవ్వ ఉండింటే ఆమె దగ్గర ఉంటుంది. ఇంకా ఆమె చనిపోయింది మేడం.
ఇల్లు పెన్షన్
మాకు ఆధార్ కార్డులు రేషన్ కార్డులు కూడా ఏం లేవు మేడం. పిల్లప్పటి నుంచి
కార్డు కూడా లేదా? నంబరా ఇది?
నాదే మేడం.
కాంటాక్ట్ చేస్తారు. ఎక్కడ ఉంటున్నారు? టిడ్కోలు ఇక్కడ కాదా? ఇక్కడ ఇస్తే ఉంటారా? మీ కాగితం ఆధార్ కార్డు ఏమైనా తెచ్చినావా?
ఆధార్ కార్డు
ఈ రెండేంటి?
ఇవి మా తమ్ముంది మేడం. ఇది నాది. మకాన్నే ఉండం మేడం, బాడీలోనే ఉండం అందరం.
అప్లై చేసుకున్నారా మీరు?
ఎన్నిసార్లు చేసినా
మీ భర్తకు వస్తుందా?
లేదా ఆయన అప్పుడు విడిచిపెట్టి మరి మీకు ఒకటి
లేరా? ఇక్కడ నీకు ఇల్లు లేదా?
ఈ మళ్ళీ ఇచ్చినారు మేడం.
ఇచ్చినారా? ఏదో ఏం చేసిందా? 78. 78కి వయసు లేదు.
ఒంటరి మహిళ కింద మేడం, భర్త లేడు, ఏం లేడు.
భర్త మరి అది చెప్పు.
ఒంటరి మహిళ కింద.
బాలస్వామి కొంచెం పక్కవా. బాలస్వామి
ఏముంది? సప్లై లోపల రావట్లేదా? అట్లా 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 చెప్పు.
మేడం, ఈ ఇల్లు బాగా కట్టమైంది మేడం.
ఎంత కడుతున్నారు బాడక్కి?
1000 రూపాయలు మేడం.
1000 రూపాయలు కడుతున్నావా? నీకు అదే ఇల్లు ఇప్పిస్తా.
గ్లాస్ అండి
యాగొత్త పల్లె దొల్లి పడుకో. పెన్షన్ వస్తుందా?
రోడ్డు మా ఇక్కడ
ఇక్కడ ఉంటున్నావా? బాడక్కి ఉంటున్నావా? ఎంత వాడికి కడుతున్నావు? కోడలికి వచ్చిందా? ఏం కోడలు పెట్టట్లా నీకు? కోడలతో ఉండవా?
బేబీ
కిందనే కట్టిస్తా ఈసారి. ఇంకా మా పని తగ్గించు. చిన్న కందుకూరా? అక్కడే ఉంటాడా? ఏం చేస్తుంటాడు? ఆధార్ కార్డు లేదా? ఇప్పుడే
యా ఊరు చూడు.
టిడ్కోలో ఉంటుందా?
చేసుకోలేక అట్లే ఉంది.
అందరూ ఉన్నారు.
నువ్వు పెట్టేస్తే కట్టుకుంటా.
అర్జీలు తీసుకొని ఉంటాడు.
సరే,
ఇంకా నేను ఆ జీవనాన్ని పెట్టినా, నాకు అని కొట్లాడినారు. నేను ఎవరికి నా జీవనం
ఆ స్థలంలో ఇల్లు కట్టుకో, కట్టుకో ఇల్లు.
కట్టుకుంటామా, సత్యంగా కట్టుకుంటా.
ఎవడు రాడు ఇప్పుడు, నేను చూసుకుంటావా?
సర్లేమ్మా, సర్లేమ్మా.
తర్వాత నాతో ఇల్లు
नहीं कराले को चुजा माल।
రోడ్డు నేను హైవే వాళ్ళతో మాట్లాడి చెప్పేది నువ్వు పెద్దనా, హైవే వాళ్ళతో మాట్లాడి నేను పిలిపిస్తున్నాను. ఈరోజు సాయంత్రం వస్తారు.